నువ్వు
బామ్మ తోటగా అన్నం పెడతానంది.
బాగుందా?
తమ్ముడు కూడా ఆకలేసింది, బామ్మకు వచ్చింది.
అత్తయ్య, అత్తయ్య, ఏమిటే ఏమిటా కేకలు? పిల్లలకు భోజనం ఎందుకు పెట్టలేదు? వండితేగా పెట్టడానికి. ఏమిటి వండలేదా?
కాదమ్మా, బామ్మ తాతయ్య తిన్నారు.
నువ్వు చూసావా?
చూడక్కర్లేదత్తయ్యా, వంట చేయకపోతే తిన్న పళ్ళాలు ఎక్కడి నుంచి వచ్చాయి, వండిన పాత్రలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అవి నిన్నకవి.
ఎందుకత్తయ్యా తిన్న తిండి కూడా అబద్ధాలు ఆడతాం? ఎవరింటికైనా వెళ్ళి అమ్మా ఆకలేస్తుంది అన్నం పెట్టు తల్లి అని చేయి చాపి అడిగితే పసిబిడ్డను చూసైనా పట్టడన్నం పెడతారే. ఇంట్లో బిడ్డలు పసుబెట్టి పెద్దవాళ్ళు మీరు భోంచేశారు.
మామి మామయ్య ఆకలికి తట్టుకోలేకపోతే పక్కింటి నుంచి.
మావయ్య ఆకలి తట్టుకోలేదు, కానీ ఇది తట్టుకుంటుంది, వాడు తట్టుకుంటాడు కదూ. పెట్టడం ఇష్టం లేదానివి అంట్లు తోమితే పెడతానని ఎందుకత్తయ్యా ఆశ పెట్టడం? నా ఉద్యోగం పోయిందనే కదూ మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నావు. నా నుంచి నయా పైస కూడా రాదనే కదూ నా పిల్లని పని పిల్లని చేశా.